Second episode. పాడుపడ్డ గుడిసెలో తడిసిన అందాలు. అర్ధరాత్రి మల్లెతోటలో అంజలి నోరు మూసేసి తన కౌగిలిలోకి లాక్కున్న ఆ బలమైన చేతులు ఎవరివో కాదు, ఆ ఊరి పౌరుషానికి మారుపేరైన శివయ్య కొడుకు అర్జున్వి. చంద్రుడి వెలుగు అంజలి ముఖం మీద పడుతుంటే అర్జున్ కళ్ళలో ఒక రకమైన ఆకలి కనిపిస్తుంది. అది కేవలం ప్రేమ మాత్రమే కాదు, తన శత్రువు కూతురుని తన సొంతం చేసుకోవాలనే ఒక మొండి పట్టుదల. ఆ పట్టుదలతోనే ఆమెను గట్టిగా ఒక వేప చెట్టుకు అదిమిపెట్టాడు అర్జున్. ఆమె గుండె చప్పుడు అర్జున్ గుండెకు తగులుతోంది. అంజలి గజగజ వణికిపోతూ, అర్జున్ వద్దు, ప్లీజ్ వదిలేయ్. ఈరోజు మా నాన్న ఇంకా పడుకోలేదు. రచ్చబండ దగ్గర జరిగిన గొడవతో ఆయన రగిలిపోతున్నాడు. బయటికి వచ్చి చూశారంటే మనిద్దరినీ ఇక్కడే పాతేస్తారు అని బ్రతిమాలింది. కానీ అర్జున్ ఆమె పెదవుల మీద తన వేలుంచి ఆమెను మాట్లాడనివ్వలేదు. చూడంజలి, ఈ గొడవలు, ఈ పగలతో నాకు సంబంధం లేదు. పగలు మన తల్లిదండ్రులు కత్తులు దూసుకుంటే చూసి నవ్వుకుంటున్నాను. ఎందుకో తెలుసా? రాత్రి నువ్వు నా కౌగిలిలోకి వస్తావని నాకు తెలుసు కాబట్టి. ఈ దేహం నీ కోసం పరితపిస్తుంది. నీ తల్లో ఉన్న మల్లెపూల వాసన నన్ను పిచ్చోడిని చేస్తుంది అంటూ ఆమె మెడవంపుల్లో తన ముఖాన్ని దాచుకున్నాడు. అర్జున్ గరుకుగడ్డం ఆమె సున్నితమైన చర్మానికి గుచ్చుకుంటుంటే అంజలికి ఒళ్ళంతా జివ్వుమంది. భయం స్థానంలో ఒక తెలియని సుఖం ఆమెను ఆవహించింది. తన సున్నితమైన చేతులతో అర్జున్ జుట్టును గట్టిగా పట్టుకొని తనకి ఇంకా దగ్గరగా లాక్కుంది. ఆ రాత్రి ఆ మల్లెతోట సాక్షిగా వారు ఏకమవ్వాలనుకున్నారు. కానీ అర్జున్ ఆమె కళ్ళలోకి చూస్తూ, రేపు రాత్రి ఊరి చివరున్న పాడుబడ్డ గుడిసె దగ్గరకు రా. అక్కడ మనల్ని ఆపేవారుండరు. కేవలం నువ్వు నేను మాత్రమే ఉంటాం అని చెప్పి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి చీకట్లో మాయమయ్యాడు. మరుసటి రోజు రాత్రి ప్రకృతి కూడా వారి ప్రణయానికి సహకరించినట్టుంది. ఆకాశం నిండా నల్లటి మేఘాలు కమ్మేశాయి. ఊరి చివర ఉన్న ఆ పాడుబడ్డ గుడిసె అంటే ఊర్లో అందరికీ భయం. దెయ్యాలుంటాయని అటువైపు ఎవ్వరూ వెళ్ళరు. కానీ అంజలికి తన తండ్రి కంటే, ఆ దెయ్యాల కంటే అర్జున్ మీద ఉన్న ప్రేమే ఎక్కువ అనిపించింది. మెల్లగా వాన కూడా మొదలైంది. చినుకులు నేలను తాకుతుంటే అంజలి గొడుగు కూడా లేకుండా ఆ ముళ్ళదారిలో నడుచుకుంటూ గుడిసె దగ్గరకు చేరుకుంది. ఆ వానలో ఆమె కట్టుకున్న బట్టలు పూర్తిగా తడిచి ముద్దయ్యాయి. చలికి ఆమె శరీరం వణికిపోతోంది. అయినప్పటికీ వెనకడుగు వేయకుండా గుడిసె లోపలికి అడుగుపెట్టింది. చుట్టూ చిమ్మ చీకటి, ఎక్కడా వెలుతురు లేదు. అర్జున్, అర్జున్ ఉన్నావా?
అని తడబడుతున్న గొంతుతో పిలిచింది. కానీ అక్కడ కేవలం గుడ్లగూపల అరుపులు తప్ప మరి ఏమీ వినిపించడం లేదు. ఉన్నట్టుండి బయట వర్షం బీభత్సంగా పెరిగింది. పిడుగుల శబ్దానికి భూమి దడదడలాడింది. అప్పుడే ఒక తడిచిన ఆకారం గుడిసెలోకి ప్రవేశించింది. మెరుపు వెలుతురులో అది అర్జున్ అని తెలియడంతో అంజలి పరిగెత్తుకుంటూ వెళ్లి అతన్ని హత్తుకుంది. అతని షర్ట్ తడిచిపోవడంతో దాన్ని తీసి పక్కకు తగిలించాడు అర్జున్. అతని శరీరం అంజలికి తగులుతుంటే ఆమె భయమంతా మాయమైపోయింది. వచ్చావా అంజలి? నీకోసం ఈ గుండె ఎంతలా కొట్టుకుంటుందో చూడు అంటూ అర్జున్ ఆమె చేతిని తన గుండెల మీద పెట్టుకున్నాడు. వస్తానని చెప్పాను కదా అర్జున్, కానీ ఈ భయం నన్ను చంపేస్తుంది. మనిద్దరి మధ్య ఈ దూరం ఎన్ని రోజులు? ఈ దొంగచాటు కలయికలు ఇంకెన్నాళ్ళు అంది అంజలి కన్నీళ్లతో. అర్జున్ ఆమె కన్నీళ్లు తుడుస్తూ, ఈ రాత్రికి ఈ ప్రపంచాన్ని మర్చిపో అంజలి. ఇక్కడ నువ్వు భూస్వామి రంగయ్య కూతురివి కాదు, కేవలం నా అంజలివి. ఈ చలిని పోగొట్టడానికి, నా కౌగిలిలో చేరడానికి వచ్చిన నా ప్రేయసివి అంటూ ఆమెను మెల్లగా కిందున్న ఎండుగడ్డి మీద కూర్చోబెట్టాడు. బయట కురుస్తున్న వాన శబ్దం, లోపల వారి శ్వాసల వేడి, ఆ చలిరాత్రిలో వారిద్దరూ ఒకరికొకరు తోడయ్యారు. అర్జున్ తన తడిచిన వేళ్లతో అంజలి జుట్టును సరిచేస్తుంటే ఆమె సిగ్గుతో తన తలని అతని గుండెకు ఆనించింది. అర్జున్ ఆమెను దగ్గరకు తీసుకుని ముద్దుల్లో ముంచెత్తుతుంటే ఆ గుడిసెలో సమయం ఆగిపోయినట్లు అనిపించింది. పగలు శత్రువుగా ఊరు ముందే తలపడే ఈ ఇద్దరూ రాత్రిపూట ఇంతలా ఆరాధించుకోవడం వాళ్ళిద్దరిలో ఒక రకమైన కిక్కుని, అంతకుమించి ఒక భయాన్ని కలిగిస్తుంది. అర్జున్ అంజలి నడుమును తన చేతులతో బంధించి ఆమె పెదవులను అందుకునే లోపే ఉన్నట్టుండి గుడిసె తలుపుల సందులోంచి ఒక టార్చ్ లైట్ వెలుగు నేరుగా వచ్చి వారి ముఖాల మీద పడింది. అంజలి ఒక్కసారిగా గట్టిగా కేక వేయబోయింది. అర్జున్ మెరుపు వేగంతో లేచి నిలబడ్డాడు. తన వెనుక అంజలిని దాటి పక్కనే ఉన్న తుప్పు పట్టిన కత్తిని చేతిలోకి తీసుకున్నాడు. అతని కళ్ళలో రౌద్రం కనిపిస్తుంది. ఎవడ్రా అది? మగాడైతే నా ముందుకి రా అని అర్జున్ సింహంలా గర్జించాడు. ఆ టార్చ్ లైట్ పట్టుకున్న వ్యక్తి మెల్లగా లోపలికి వచ్చాడు. టార్చ్ లైట్ వేసింది మరెవరో కాదు, వాళ్ళింటి పాలేరు కొడుకు చిన్న. వాడు నవ్వుతూ చేతిలో టార్చ్ లైట్ అర్జున్ కళ్ళ మీద వేశాడు. దాంతో అర్జున్ ముఖానికి చేయి అడ్డు పెట్టుకున్నాడు. అంజలి భయంతో అర్జున్ వెనుక ముడుచుకుపోయింది. ఎవరినైనా చాకచక్యంగా మట్టు కరిపించే అర్జున్ చిన్నాని చూసి స్తంభించిపోయాడు.
ఒరే అర్జున్, పొలాల్లో సింహంలా తిరుగుతావనుకున్నా, కానీ ఇలా దాయాది కూతురి కాళ్ళ దగ్గర పడుంటావని అనుకోలేదురా. ఈ విషయం మీ నాన్నకో వాళ్ళ నాన్నకో తెలిస్తే ఎలా ఉంటుందంటావ్ అన్నాడు చిన్నా వెకిలిగా నవ్వుతూ. నువ్వా? 8 సంవత్సరాల తర్వాత చావడానికి మళ్ళీ ఈ ఊరికి తిరిగొచ్చావా? నిన్ను మృత్యువే నా ముందుకి లాక్కొచ్చినట్టుంది. ఈ రోజు నా చేతిలో నుండి నువ్వు తప్పించుకోలేవు అని అర్జున్ కోపంతో వెళ్ళి చిన్న కాలర్ పట్టుకొని కత్తిని వాడి గొంతు మీద పెట్టాడు. అంజలి భయంతో ఏడుస్తూ అర్జున్ చేతిని పట్టుకుని, అర్జున్ గొడవద్దు, ప్లీజ్ అతన్ని వదిలేయ్ అని బ్రతిమాలింది. అంజలి ఏడుపును చూడలేక అర్జున్ చిన్న కాలర్ వదిలేశాడు. ఇంకా దొరికిందే సందనుకున్న చిన్న అక్కడి నుండి మాయమైపోయాడు. ఊరందరి ముందు శత్రువులలా నటిస్తున్న మనం రాత్రిళ్ళు చాలా రహస్యంగా కలుసుకుంటున్నాం. అనుకోకుండా ఇవాళ అది మూడో వ్యక్తికి తెలిసిపోయింది. ఈ విషయం మా నాన్నకు తెలిస్తే మన పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు అర్జున్. అయినా వాడెవరు? వాడికి నీకు సంబంధమేంటి? ఇన్ని సంవత్సరాల తర్వాత వాడెందుకు మళ్ళీ తిరిగొచ్చాడు? మన ప్రేమ వ్యవహారం ఎందుకు బయట పెట్టాలని అనుకుంటున్నాడు అని అడిగింది అంజలి కన్నీళ్లతో. అర్జున్ తన ఆవేశాన్ని అణుచుకుంటూ అంజలి వైపు తిరిగి, అంజలి, ఇప్పుడు ఈ విషయాలన్నీ మాట్లాడుకునే టైం లేదు. వాడు వెళ్ళింది మీ నాన్న దగ్గరకో లేక మా నాన్న దగ్గరకో నాకు తెలీదు. కానీ వాడు ఇక్కడే ఉన్నాడంటే మన ప్రాణాలకే కాదు, మన ఊరి ప్రశాంతతకు కూడా ముప్పే. నువ్వు ముందు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అన్నాడు గంభీరంగా. కానీ అర్జున్, వాడెవడు? నీకు వాడికి మధ్య ఏం జరిగింది అని అంజలి అడిగింది. చెప్తాను, కానీ ఇప్పుడు వాన తగ్గింది. మళ్ళీ మొదలవ్వకముందే నువ్వు ఇంటికి వెళ్ళిపో. రేపు నేనే వచ్చి నిన్ను కలుస్తాను అని హామీ ఇచ్చాడు అర్జున్. అంజలి అయిష్టంగానే తల ఊపి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె వెళ్లే వరకు అక్కడే నిలబడి చూసిన అర్జున్ ఒక్కసారిగా తన చేతిలోని కత్తిని కోపంతో నేలకు విసిరికొట్టాడు. ఆ తర్వాత అర్జున్ కూడా తన ఇంటి వెనక తలుపు నుండి మెల్లగా ఇంట్లోకి ప్రవేశించాడు. హాల్లో తన తండ్రి శివయ్య గురక వినిపిస్తోంది. తండ్రికి తెలియకుండా తన గదిలోకి వెళ్ళబోతూ ఒక్క క్షణం ఆగింది అర్జున్ అడుగు. పక్కనే ఉన్న ఒక పాత గది తలుపు వైపు చూశాడు. అది ఎప్పుడూ తాళం వేసుంటుంది. మెల్లగా జేబులోంచి తాళం తీసి ఆ తలుపును తెరిచాడు. కాసేపు నిశ్శబ్దంగా ఆ దృశ్యాన్ని చూసి తన గొంతులోని బాధను దిగమింగుకొని ఆ గది తలుపు మళ్ళీ జాగ్రత్తగా మూసేసి ఎవ్వరికీ అనుమానం రాకుండా వెళ్ళి తన గదిలో మంచం మీద వాలిపోయాడు. కానీ అతనికి నిద్ర పట్టలేదు. బయట కురుస్తున్న చినుకుల శబ్దం కంటే లోపల చిన్న అన్న మాటలు, అంజలి కన్నీళ్లు అతన్ని ఎక్కువగా వేధిస్తున్నాయి. మరుసటి రోజు ఊరిలో ఏ తుఫాను రాబోతోందో అన్న ఆలోచనతో అర్జున్ చిన్నగా కళ్ళు మూస్తూ గతంలోకి వెళ్ళాడు. ఆ చీకటి గదిలో ఉన్న రహస్యమేంటి? అర్జున్కి చిన్నాకి మధ్య ఉన్న సంబంధమేంటి? చిన్న ద్వారా అర్జున్ అంజలి ప్రేమ విషయం బయటపడుతుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.